మరి అవి పెట్టే, 50 పెట్టి, 8 పెట్టి, 5.6 క్లోజ్, ఇంకా తగ్గించు.
5.6 ఇంకా తగ్గించిందా?
పెంచు
ఇప్పుడు
సార్.
ఉత్తమ ఫీచర్స్కి అవార్డును అందుకోబోతున్నారు. పాడుతా తీయగా ఈటీవీ
ప్రోగ్రామ్ లేవయ్యా,
పక్షాన ప్రసాద్ గారు
లేకపోతే షటర్ ప్రయారిటీలో
అందరికీ సుపరిచితులు. ఎవరైనా చిరునవ్వుతో పలకరించి ఆప్యాయంగా మాట్లాడే మా ప్రసాద్ గారు అంటే తెలియని వారు ఉండరు. వారికి శాలువాతో సత్కరించవలసిందిగా సాంస్కృతిక బంధు సారిపల్లి కొండలరావు గారిని
షటర్ ప్రయారిటీలో పెట్టు.
హారంతో సత్కరించారు. అలాగే శాలువాతో కూడా సాంస్కృతిక బంధు సారిపల్లి కొండలరావు గారు సత్కరిస్తారు.
సార్
అవార్డును అందజేస్తున్నారు Ponnala Lakshmaiah గారు.
అయిపోయింది,
ప్రసాద్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ,
అవుట్ అయింది.
మరి అదే నేను చెప్తే వినకపోతే
తర్వాత బతుకు జట్కాబండి జీటీవీ
ఏంది అవుట్ అయింది?
అదే మరి లెఫ్ట్లోకి పోతే అవుట్ అవ్వదు. షటర్ ప్రయారిటీలో పెట్టురా.
భారతీ కృష్ణ గారికి అవార్డు.
అవార్డ్స్ ఏమవుతుంది?
వారి మిసెస్ వారి వేదిక మీదకి విచ్చేసి సత్కారాన్ని అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. రండి మేడం, Geethanjali గారు సత్కరిస్తారు. రండి మేడం,
కింద పెట్టి అదే కింద పెట్టి.
వారికి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ చేతన TV9 పక్షాన TV9 Nagarjuna Reddy గారైనా TV9 చేతన పక్షాన్ని ఇచ్చేశారు. వారికి సత్కారం జరుగుతుంది. Geethanjali గారి తర్వాత సత్కరించారు. అవార్డును అందజేస్తారు పొన్నాల వారు.
సార్.
TV1 Jeevan నాటకం పక్షాన సురేష్ కుమార్ గారు.
అది ఒక్కటి కాపీ
సాంస్కృతిక బంధు సారిపల్లి కొండలరావు గారు.
దండం పెడుతుంది పాము.
సాంస్కృతిక బంధు సారిపల్లి కొండలరావు గారు హారంతో శాల్వాతోటి సత్కరిస్తారు. అవార్డును అందజేయవలసిందిగా Ponnala Lakshmaiah గారిని కోరుతున్నాను.
ఎలా
జీవనాటకం magazine story
దాయి
group photo వెళ్దాం రా.
Sakshi TV
ఇంకొకరు గ్రూప్
నీకంటే ఆ ఫోటో నచ్చుతుంది. ఏం photo లేదు కదా.
Anant గారు రండి సార్.
మీ ఆధ్వర్యంలో గ్రూప్ ఫోటో నుంచి తీసేసి
వారికి ఈ సందర్భంగా Yuva kala vahini పక్షాన మనఃపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. హారంతో శాలువాతోటి సత్కరిస్తారు సారిపల్లి వారు.
ఏదైనా అందరు దండలు వేసుకోరు కానీ నేను సుబ్బన్న దండలు వేసుకొని ఎందుకని అనిపిస్తుంది? దండలు వేసుకుంటారు
గౌరవనీయ మాన్య మంత్రివర్యులు అవార్డును అందజేస్తున్నారు.
దండలు వేసుకుంటారు.
ఎన్టీవీ పక్షాన నా వార్తలు నా ఇష్టం. అందరూ నిజంగా అది పెద్ద కట్టింగ్స్ ఇచ్చి అంత గొప్పగా చేయడం అనేది, నా వార్తలు నా ఇష్టం అనేది అందరూ ఇష్టపడేది ఎన్టీవీలో ప్రసారం కావడం నిజంగా వారిని ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందిస్తున్నాం.
సార్ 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 ఇక్కడ ఇక్కడ
వనితా టీవీ పక్షాన సత్కారాన్ని అందుకోవాల్సిందిగా గోల్డెన్ ప్రాజెక్ట్స్ వనితా టీవీ పక్షాన భానుకిరణ్ గారిని.
సార్ సార్.
మీరేనా భానుకిరణ్? మీరేమో golden projects Vanitha TV.